మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువలా కురుస్తున్నాయి. ఇటీవలే పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్న ఆయన విశ్వంభర అనే సినిమాలో నటిస్తున్నారు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన సతీ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించి ఆశీర్వాదం అందుకున్నారు. ఇక తాజాగా ఆయనకు తన సోదరుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీఎం హోదాలో శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం లెటర్ హెడ్ మీద ఒక లేఖ విడుదల చేయడం కూడా జరిగింది. ఆపద్బాంధవుడు అన్నయ్య అని మొదలుపెట్టిన నా దృష్టిలో ఆపద్బాంధవుడు అన్నయ్య చిరంజీవి గారు. ఆయనకు పుట్టినరోజు సందర్భంగా ప్రేమపూర్వక శుభాకాంక్షలు. ఆపత్కాలంలో ఉన్న ఎందరికో ఆయన సహాయం చేయడం నాకు తెలుసు. అనారోగ్యం బారిన పడిన వారికి ప్రాణదానం చేసిన సందర్భాలు అనేకం. కొందరికి చేసిన సహాయం మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి తెలిస్తే మరెన్నో సహాయాలు గుప్తంగా మిగిలిపోయాయి. కావలసిన వారి కోసం ఆయన ఎంతవరకైనా తగ్గుతారు, అభ్యర్థిస్తారు. ఆ గుణమే చిరంజీవి గారిని సుగుణ సంపన్నునిగా చేసిందేమో. గత అసెంబ్లీ ఎన్నికలు కీలక దశకు చేరుకున్న తరుణంలో ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని జనసేనకు అందజేసి విజయాన్ని అందుకోవాలని మా ఇలవేల్పు ఆంజనేయుని సాక్షిగా శ్రీ చిరంజీవి గారు ఆశీర్వదించారు. ఆయన ఆ రోజున ఇచ్చిన నైతిక బలం, నైతిక మద్దతు జనసేనకు అఖండ విజయాన్ని చేకూర్చాయి. ఇటువంటి గొప్ప దాతను అన్నయ్యగా ఇచ్చినందుకు ఆ భగవంతుణ్ణి సదా కృతజ్ఞుణ్ణి. తల్లిలాంటి వదినమ్మతో ఆయన చిరాయుష్షుతో ఆరోగ్యవంతంగా జీవించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ గారు తన అన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటేను ఇలాంటి అన్నయ్య దొరకడు అంటూ పవన్ కళ్యాణ్ గారు చిరంజీవిపై ప్రశంసలు కురిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. చిరంజీవి అంటే సహాయం చేయడానికి వెనకాడడు అనే వెనకాడడు అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. అది ఇప్పుడు నిజంగా తన తమ్ముడి రూపంలో తెలియజేస్తున్నాడు.